వంగలపూడి అనిత రాష్ట్ర హోంమంత్రి విశాఖ సిపి కాన్ఫరెన్స్ హాల్లో మీడియాతో మాట్లాడిన హోంమంత్రి విశాఖలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించుకున్న సంతోషంగా ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి హోంమంత్రి చినరాజప్ప చేతుల మీద భూమి పూజ జరిగిన అరిలోవా పోలీస్ స్టేషన్ కు ఈరోజు కూటమి ప్రభుత్వమే ప్రారంభించింది. విశాఖ రోడ్డు యాక్సిడెంట్ బాధితులు సహకార కేంద్రం ప్రారంభించాం. విశాఖలో రోడ్డు ప్రమాదాల బాధితులకు సహకారం అందించే కేంద్రం రోడ్డు ప్రమాద బాధితుల సహాయానికి seven double nine five zero nine five seven nine three toll free number ఏర్పాటు చేశాం. కొన్ని ఇన్సూరెన్స్ పాలసీ మార్పు రావాలి, అందుకే ఈ పాలసీ మార్పు మీద దృష్టి పెడుతున్నాం. ఆటోల వల్ల కొంత సమస్య ఉంది, ఆటోలకు ట్రాఫిక్ పరంగా శిక్షణ ఇస్తున్నాం. ఈ మధ్య కాలంలో ట్వీట్స్ పెరిగాయి, వైసీపీ పాపాలు బయటపడుతూ ఉంటే ట్వీట్ చాట్న బయటకు వస్తున్నారు. విజయసాయి, వైవి సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులు నేరాల భాగస్వాములు అయ్యారు అని బయటపడుతోంది. కనీస విలువలు శకుని లాంటి వ్యక్తి విజయసాయి రెడ్డి, పెద్దవాళ్లపై విజయసాయి రెడ్డి మాటలు బాధాకరం. రాష్ట్రంలో గంజాయిపై ఉక్కుపాదం మోపాము, డ్రోన్ కెమెరాలతో గంజాయి గుర్తించి నాశనం చేస్తున్నాం. ఈగల్ వ్యవస్థ అప్పుడే మొదలు పని మొదలుపెట్టింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర D G P, Visakha C P, Visakha range D I G, Anakapalli S P, Visakha డీసీపీలు పాల్గొన్నారు.
జరిగిన అందులోని వైఎస్ఆర్సీపీ వాళ్ళ పాత్ర చాలా ఎక్కువ ఉంది. ఈ రోజుకి కూడా తవ్వితే ఈ లాస్ట్ ఎంపీ ఎంవివి సత్యనారాయణ వీళ్ళందరూ విషయాలు తవ్వితే బోర్డు బయటకు వస్తాయి. చాలా మంది ఇమీడియట్ గా బయటకు వచ్చి ఆ, మాకు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి రెవెన్యూ సదస్సులు కూడా ఏర్పాటు చేశాం. లాస్ట్ టైం లో సంబంధించి ఎటువంటి భూ ఆక్రమణలు జరిగినా వాళ్ళకి భూ సమస్యలు ఉన్నా కూడా ఒక ముప్పై రోజుల ప్రోగ్రామ్ పెట్టి ఎంఆర్ఓని వాళ్ళని కూడా వాళ్ళ ఊర్లే పంపించి ఆ, ఆ,
మేడం, ఈ సివిల్
ఏంటంటే ఆ విషయం ఆన్సర్ మీరే చెప్తారు, సంతోషం నాకు. ఆ ఏదైతే ఇప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు దాని గురించేనే అది కూడా దీని మీద ఇనిషియేషన్ తీసుకోవడం డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా మనోహర్ ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడైతే అక్రమంగా నిలువ ఉన్నాయో బియ్యం అన్ని కూడా ఇమీడియట్ గా మేము పట్టుకుంటున్నాం. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది, దానికి బ్రేక్ పడింది. కానీ ఇంకా దొంగతనంగా జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. విషయం ఏంటంటే దొంగ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ని ఓవర్కమ్ చేసుకుని ఇంకా టెక్నాలజీని ఉపయోగించుకుని ఎలాగా ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయాలని ఆలోచన చేస్తున్నాడు. విషయం ఇక్కడ ఇంకో విషయం, డిపార్ట్మెంట్ వాళ్ళు ఉండిపోయి కొంచెం ఎక్స్ట్రా మాట్లాడదామన్నా కూడా నాకు అంటే చీఫ్ మినిస్టర్ హోదాలో ఉండే ఆయనే ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసి ప్రోత్సహించినప్పుడు వాళ్ళ తెలివితేటల దగ్గర మేము కూడా ఆహా, ఇలా కూడా చేయొచ్చా, ఇలా కూడా చేస్తారా అని డిపార్ట్మెంట్ ఈరోజు ఆశ్చర్యపోతాను. సో అటువంటి సిచ్యువేషన్స్ నుంచి మేము కూడా అన్ని కూడా తెలుసుకుంటున్నాం. ఈరోజు సిఐడి కూడా ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లోని కూడా బియ్యం ఇంకా అక్రమ రవాణా జరిగే ప్రసక్తి ఉండదు. ఎవరైతే ఇంతవరకు అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి.
చెక్ పోస్టులు
జరుగుతుందండి. డిపార్ట్మెంట్ పరంగా లేకపోతే ఇన్ని రైట్స్ ఎలా జరుగుతాయి? డిపార్ట్మెంట్ పరంగా లేకపోతే ఇంత సిఐడి ఇనిషియేషన్ ఎందుకు తీసుకుంటారు? అర్థమైందా? కాబట్టి మీరు ఇప్పుడు ఇప్పుడు డిపార్ట్మెంట్ పరంగా పనిచేస్తున్నారు మీరు చెప్పండి. ఒక విషయం తెలియాలి అంటే మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో నాకు తెలియట్లేదు. ఈ మధ్య కాలంలో ట్వీట్లు పెరిగినాయి చూసారా? ట్వీట్లు ఎప్పటి నుంచి పెరిగినాయి?
ఎల్ఓసి ఇచ్చిన దగ్గర నుంచి పెరిగినాయి. ఎల్ఓసి ఎందుకు ఇచ్చారు? వాళ్ళ అల్లుడికి ఎల్ఓసి ఇచ్చిన దగ్గర నుంచి పెరిగినాయి. ఇచ్చిన దగ్గర నుంచి ఏమవుతుందంటే ఒక చిన్న అలజడి స్టార్ట్ అయింది. అంటే అక్కడ వాళ్ళు చేసిన పాపాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకి చాలా క్లియర్ గా తేటతెల్లం అవుతున్నాయని భయపడి ఓవరాల్ మొత్తం విజయసాయి రెడ్డి అండ్ కో ఫ్యామిలీ, వాళ్ళ అల్లుడు కానివ్వండి, శరత్ చంద్రారెడ్డి కానివ్వండి, వైవి సుబ్బారెడ్డి గారు అల్లుడు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ రోజు ఆ, బయ- ఇందులో.